Yes sir, money morning.
Money morning అండి. ఒకసారి మీరు మీకు వీలైతే నేను నైట్ షేర్ చేసింది ఒకసారి అందరికి మోటివేషన్ ఉంటుంది, చెప్పండి సార్.
Yes sir. యాక్చువల్గా నేను ఒక వన్ మంత్ అవుతుంది జాయిన్ అయ్యి, మే థర్టీన్త్కి జాయిన్ అయ్యాను. సో ఆల్మోస్ట్ థర్టీ డేస్ అవుతుంది. ఈ థర్టీ డేస్లో ఏంటంటే నేను కంటిన్యూగా సార్ చెప్పింది follow అయ్యాను ఎవ్రీడే. సో నాకు ఈ థర్టీ డేస్లో ఒక ఫోర్ మిరాకిల్స్ జరిగాయి. ఒకసారి ఫస్ట్ వీక్లో ఏంటంటే నేను అనుకున్నట్టుగా ఒక టెన్ థౌజండ్ శాలరీ ఇంక్రీజ్ అయింది. ఇది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ తర్వాత నాకు ten thousand salary salary increase అయింది. తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి నేను ఒక twenty four hours money affirmation గురించి ఒకసారి క్లాస్ చెప్పారు. అది విని నేను ఒక టెన్ థౌజండ్ ఎక్స్పెక్ట్ చేశాను. టెన్ థౌజండ్ ఇలా రావాలి అని అఫర్మేషన్ చేసుకున్నాను. సో అది నేను అనుకున్నట్టు ట్వంటీ ఫోర్ అవర్స్లో టెన్ థౌజండ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా మనకి ఇది ఇది అందరికీ అప్లికేబులే. ఏంటంటే హోమ్ లోన్స్ ఆర్బీఐ రేట్ తగ్గించింది. సో దానికి ఏంటంటే కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి. సో సిబిల్ స్కోర్ ఇంత ఉంటేనే మేము తగ్గిస్తామని బ్యాంక్స్ కొన్ని ఉంటాయి. సో నాకు అది కూడా నేను అనుకున్నాను అఫర్మేషన్, బ్యాంక్ లోన్ ఇది తగ్గాలి తగ్గాలి అని ఎఫర్మేషన్ చేసుకొని నేను అప్లై చేశాను. దానికి ఏంటంటే ఆ సిబిల్ స్కోరు అది మనకు తెలియదు. సో అనుకోకుండా నేను నా సిబిల్ స్కోర్ బాగానే ఉన్నది, నేను ఎఫర్మేషన్ చేసుకోవడం వల్ల నాకు అది బ్యాంక్ లోన్ కూడా హోమ్ లోన్ అనేది చాలా తగ్గిపోయింది. సో ఆ హోమ్ లోన్ అనేది ఎంత తగ్గిందంటే around six years home loan E M I తగ్గిపోయింది కంప్లీట్గా.
Wow.
Six years అది నేను క్యాలిక్యులేట్ చేస్తే సిక్స్ ఇయర్స్ ఈఎంఐ అది దగ్గర దగ్గర థర్టీ ల్యాక్స్ వరకు వస్తుంది.
Oh, great.
So thirty lakhs అనేది ఇంట్రెస్ట్ నాకు తగ్గిపోయింది, అదొకటి. అండ్ ఇవన్నీ మనీ విషయం పక్కన పెడితే, అంటే జనరల్గా నాకు ఏంటంటే నాకు కానీ మా వైఫ్కి కానీ ఇద్దరికి సిక్స్ డిజిట్ శాలరీ ఉంటుంది ఇద్దరికి కూడా. సో మనీ గురించి పెద్ద ప్రాబ్లం ఏముండేది కాదు. కా మెయిన్గా ఏంటంటే ఈ ఇప్పుడు ఇలాగా సడన్ సర్ప్రైజ్ లాగా ఇప్పుడు సిక్స్ ఇయర్స్ హోమ్ లోన్ తగ్గిపోవడం అంటే అది చాలా గొప్ప విషయం నాకు అది. అండ్ అంతేకాకుండా శాలరీ కూడా టూ ఇయర్స్ నుంచి చూసుకుంటే టూ ఇయర్స్ తర్వాతకి నాకు శాలరీ ఇంక్రీజ్ అయింది అనుకోకుండా, అంటే నేను అఫర్మేషన్ చేసుకోవడం వల్ల. సో తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫోర్త్ మిరాకిల్ ఏంటంటే నాలో అసలు నాకు ఇక్కడ క్లాస్లో జాయిన్ అవ్వకముందు నాకు షార్ట్ టెంపర్ చాలా ఎక్కువ జనరల్గా నా నేచర్ ప్రకారం నాకు చాలా షార్ట్ టెంపర్ ఎక్కువ. సో దానివల్ల ఏంటంటే నేను రిలేషన్స్లో కొంచెం ఎప్పటికీ వెనకబడి ఉండేవాడిని, రిలేషన్స్ స్ట్రాంగ్ ఉండేది కాదు ఎక్కడైనా కానీ. ఇప్పుడు నేను ఈ క్లాస్లో జాయిన్ అయిన వన్ మంత్లోనే రిలేషన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అయ్యాయి. అండ్ ఎవరైతే నాకు దూరం అయ్యారో వాళ్ళందరూ కూడా చాలా దగ్గర అయ్యారు ఈ వన్ మంత్లో, అంటే నా బిహేవియర్ వల్ల కానీ దేని వల్ల కానీ. సో
సూపర్ అండి, ఎక్సలెంట్. ఇవే సార్ Miracle అంటే.
Thank you.
కరెక్ట్ గా మీరు జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ మంతే, వన్ మంత్ లేదా వన్ మంత్ టెన్ డేస్ అయింది అంతే. ఎక్సలెంట్ అండి, సూపర్ సూపర్. సబ్జెక్ట్ అర్థం చేసుకొని follow అవుతున్నందుకు excellent sir, super super.
Thank you.
ఇవన్నీ ఎందుకు చెప్పిస్తానంటేనండి, అర్థం చేసుకోండి మిగతా వాళ్ళు కూడా ఎక్కడ మిస్ అవుతున్నాము కరెక్ట్ గా పట్టుకోండి, కరెక్ట్ గా ప్రాక్టీస్ చేయండి. యూనివర్స్ అందరికీ ఒక్కటే, యూనివర్స్ మనం కరెక్ట్ గా అడగాలి కానీ ఏదైనా ఇస్తుంది అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. సూపర్ అండి, thank you గారు, ఎక్సలెంట్. ఎవరైనా ఉన్నా అడగాలి చెప్పాలి అంటే శిల్ప గారు చెప్పండి.
సార్ యాక్చువల్లీ ఆయన అదే సార్ వన్ మంత్ జాయిన్ అయిన తర్వాత ఒక ఫోర్ మిరాకిల్స్ అన్నారు. నేను I think last month ఎండింగ్లో జాయిన్ అయ్యాను, అంటే నాకు డేట్ గుర్తులేదు. సో ఆల్మోస్ట్ ఒక త్రీ వీక్స్ అనుకుంటా. ఈ త్రీ వీక్స్లో కూడా నేను నిన్న మీకు మెసేజ్ చేశాను, sir I want to talk with you అంటే మీరు వాయిస్ మెసేజ్ పెట్టారు. సో డ్యూ టు because అంటే నిన్న డెమో క్లాస్ కూడా నేను ఒకసారి వినొచ్చా అని అదొక క్వశ్చన్ అడుగుదామని కాల్ చేశాను, I mean message చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే వితౌట్ ఎనీ అఫర్మేషన్ నాకు మా బాస్ నిన్న కాల్ చేసి I next month నుంచి I will provide you the incentives అనేసి అన్నారు. రియలీ అంటే నేను అసలు ఎప్పుడు ఆయన ఇన్సెంటివ్ అడగలేదండి. వర్క్ చేసేటప్పుడు thank you యూనివర్స్కి ఏ వర్క్ స్టార్ట్ చేసినా thank you universe work ప్రొఫెషనల్గా వచ్చేటప్పటికి thank you universe, thank you universe, thank you universe. ఈ రోజు నాకు సక్సెస్ఫుల్గా గడిచినందుకు, నా వర్క్ తొందరగా కంప్లీట్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పి నేను వర్క్ స్టార్ట్ చేస్తాను. సో ఈ రోజుతో ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్కి కాల్ చేసి ప్రొఫైల్స్ పంపించాను. సో ఇలా ఉంది అంటే Shilpa, I thought of to giving you the incentives for the closing the candidate అనేసి అన్నారు. I was so surprise. Like eight years నుంచి I was with the same company, salary తప్ప నేను ఎప్పుడు అడగలేదు ఇన్సెంటివ్. సో ఇలా ప్రొఫైల్స్ వచ్చింది రాగానే తనే అన్నాడు, శిల్ప ఏ క్లోజింగ్ వచ్చినా ఏ క్యాండిడేట్ జాయిన్ అయినా I give you the incentive. ఆయన నోటి నుంచినే వచ్చింది.
సూపర్ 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 అమ్మ, super
Very big miracle in my life sir. ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ నుంచి I was like ఒక ఇన్సెంటివ్ అడగలేదు, ఒక అంటే ఎక్స్ట్రా పెట్రోల్ ఇన్కమ్ కానీ వైఫై కానీ ఏమీ అడగలేదు.
సూపర్.
Because some companies are providing that. నేను ఏమీ అడగలేదు, వచ్చిన శాలరీ నాకు ఇస్తే చాలు అన్నట్టున్నాను. So I was really like నేను ఎగిరి గంతేసాను. మా మదర్కి చెప్పాను, అమ్మా నా శేఖర్ ఇలా అన్నాడు, అసలు అతని నోటి వెంట ఇన్సెంటివ్ అనేది oh my God it's a miracle అమ్మా, it's due to because of just Venkat గారు అని చెప్పి నేను మా మదర్కి కూడా షేర్ చేసుకున్నాను సార్. అది షేర్ చేసుకుందామని మీకు మెసేజ్ చేశాను నేను.